ఈరోజు నేను ముఖ్యంగా చెప్పాలనుకుంటున్న అంశం, ఆంధ్రప్రదేశ్ని గడగడలాడిస్తున్న ఒక అంశం, ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, కొత్త భూ హక్కు చట్టం. మనకెప్పటి నుంచో వ్యవసాయ భూములకి ఒక పాస్బుక్ అనే సిస్టమ్ ఎప్పటి నుంచో ఉంది. అదే మాదిరిగా అదే తరహాలో వాటికి కూడా మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాస్బుక్ల మీద వారి అమృత వదనంతో, చిక్కటి చిరునవ్వుతో మరి వారి ఫోటోలు వేసుకుంటూ, అలాగే పార్టీకి సంబంధించిన ఆ నవహామీలు, నవరత్నాలు బొమ్మలతో అది ఇచ్చుకున్నారు. అది అయిపోయింది. ఇప్పుడు ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే పేరుతో అగ్రికల్చర్ భూముల తరహాలోనే మీ గృహం కానీ, మీ ఖాళీ స్థలం కానీ, ప్రతి భూమికి మరి ఒక పాస్బుక్ లాగా ఇచ్చి, అలాగే వారి అమృత వదనంతో అలా అలా రెండు మూడు రకాల స్టిల్స్ ఉన్నాయి. ఆ రెండు మూడు రకాల స్టిల్స్తో, అదే నవరత్నాలతో, అంటే పార్టీ రంగులతో మరి ఒక పబ్లిక్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయాలన్న ఆలోచన అన్యజన అసాధారణం. సరే, ఎలా ఇస్తారా బాబు ఈ భూ హక్కు అని అంటే, లోకల్ రెవెన్యూ ఆఫీసరే ఇచ్చేస్తా అంట, అతనే ఆ బుక్లో ప్రింట్ చేసి ఇచ్చేస్తాడు. మరి డిస్ప్యూట్ వస్తే మరి ఒరిజినల్గా ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఒక నమూనాని ఇచ్చింది. ఇప్పుడు దాకా ఒక మహారాష్ట్రలో ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేశారు. దానికి మన దానికి కూడా చాలా వ్యత్యాసం ఉంది. దానికి వెళ్ళే ముందు ముందు ఈ యాక్ట్ ఉద్దేశం, ఈ డిస్ప్యూట్స్ ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి డిస్ప్యూట్స్ని సెటిల్ చేయటం కోసం ఒరిజినల్గా ఎవరైనా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ పెట్టాలి అనుకున్నప్పుడు ఈ టైటిల్ డీడ్స్తో చాలా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి వచ్చిన కంప్లైంట్స్ మీదట నీతి ఆయోగ్ వాళ్ళు ఈ టైటిల్ డీడ్స్ ఈ కన్ఫ్యూజన్ లేకుండా ఉండటం కోసం ప్రవేశపెట్టిన విధానం అది పొలాలకు పెట్టారు. సో దానివలన ఆ సమస్యకి సొల్యూషన్ వచ్చింది. దాన్ని ఎక్స్ట్రాపోలేషన్ ఇది ఆ చట్టాన్ని అడ్డం పెట్టుకుని, కేంద్రం ప్రపోజ్ చేసిన డ్రాఫ్ట్ చట్టాన్ని అడ్డం పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విచిత్రమైన విన్యాసాలతో వారు సవరణలు చేశారు. ఆ సవరణలు ఏంటో వివరంగా క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ ఏదైతే ఈ కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టారో అందులో ఒకసారి ఆ రెవెన్యూ ఆఫీసర్ మన ఆస్తిని ఒక పాస్బుక్లో ఇచ్చిన తర్వాత ఏదైనా డిస్ప్యూట్ ఉంటే city civil court or ఆ district court, to start with munsif court, వీళ్ళెవరికీ కూడా విచారణ అధికారం లేదు. ఆ ఆఫీసరే డిస్ప్యూ ఎవరైతే మనకి డాక్యుమెంట్ ఇచ్చాడో ఆ టైటిల్ రిజిస్టరింగ్ అథారిటీయే ఈ డిస్ప్యూట్ రెజల్యూషన్ అథారిటీయే కూడా ఒకళ్ళే. ఆ తర్వాత ultimate authority is going to be the secretary revenue. రాష్ట్రం మొత్తం మీద కొన్ని వేల లక్షల డిస్ప్యూట్స్ వస్తాయి, సెక్రటరీ రెవెన్యూ సరిచేయగలడా? ఆ తర్వాత అక్కడ కూడా పరిష్కరించబడకపోతే అప్పుడు డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్ళాలి. హైకోర్టు అంటే రాష్ట్రం మొత్తం మీద ఒకటి ఉంటుంది. ఆ హైకోర్టుకి అటు శ్రీకాకుళంలో ఇబ్బంది పడ్డవాడైనా వంద అంగుళాలు వంద సెంట్ల భూమికి, ఆరు ఒక సెంటు భూమికి, ఇటు అనంతపురం వాడైనా మరి హైకోర్టుకి రావాల్సిందే. ఇంకా సిటీ సివిల్ కోర్టుకి ఈ ఆస్తి హక్కు పరిష్కారానికి సంబంధం ఉండదు. ఎవరైనా ఇప్పుడు ఫేక్ డాక్యుమెంట్స్ మనం చూస్తూనే ఉన్నాం డైలీ. ఇప్పుడు ఎవరైనా అమెరికాలో ఉంటారు, మీ ఇల్లు ఎవరికో అద్దెకిస్తారు. ఈ పిచ్చి పిచ్చి తుగ్లక్ చట్టాల గురించి మీకు తెలియదు. మీరేదో మీ ప్రొఫెషన్లో మీరు ఉంటారు అమెరికాలో. ఇక్కడ అద్దెకున్న ఎవరో ఒక వ్యక్తి ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఆ ఎంఆర్ఓని ఆర్ సంబంధిత అధికారిని మేనేజ్ చేసుకుని, మొన్నే చూసాం ఎక్కడో తహసీల్దార్ గారు రోజుకో ప్రోగ్రాం పెడతా ఉంటే చీఫ్ మినిస్టర్ లంచాలు తీసుకోకుండా ఏం చేస్తామా, మేమన్నా జేబులోంచి డబ్బులు తీసుకొచ్చి పెడతామా, లంచం ఇవ్వాల్సింది అని చెప్పి పాపం చాలా నిజాయితీగా ఒక అధికారి చెప్పడం జరిగింది. అలాగే మరి వీళ్ళు రాజకీయ నాయకులు తిరుగుతూ ఉంటారు, వారికి సేవలు చేయాలి. ఆ సేవల కోసం మరి ఏదో డాక్యుమెంట్ని యాక్సెప్ట్ చేయొచ్చు. యాక్సెప్ట్ చేసిన డాక్యుమెంట్ని మరి ఒకసారి వాళ్ళు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా అమెరికా నుంచి అతను వచ్చి ఈ కోర్టుల చుట్టూ హైకోర్టులో తిరగాలి. మరి ఒకేసారి హైకోర్టులో కొన్ని వేల కేసులు పేర్కొంటే ఇప్పటికే హైకోర్టు చాలా ఓవర్ బర్డెన్ అయిపోయింది. మరి పేర్కొంటే వీటికి అసలు పరిష్కారం దొరుకుతుందా? మనకున్న జడ్జీలు సరిపోతారా? అంటే ఇన్ని ఇన్ని వందల మున్సిఫ్, ఇన్ని డిస్ట్రిక్ట్ కోర్టుల బర్డెన్ అంతా కేవలం ఒక్క హైకోర్టు మీద పడితే తట్టుకోగలరా? అసలు హైకోర్టు లాయర్ల ఫీజులు మరి ఈ సామాన్య సాధారణ పౌరుడు తట్టుకోగలరా? ఇప్పుడు ఎన్నో చోట్ల మనకి రిజిస్టర్ వీలునామా బేసిస్లో మన ఆస్తి పంపకం జరుగుతుంది. కొన్ని రిజిస్టర్డ్ వీలునామాలు ఉంటాయి, కొన్ని అన్రిజిస్టర్డ్ వీలునామాలు ఉంటాయి. ఒక అండర్స్టాండింగ్ ప్రకారం ఎవరింట్లో ఆడు ఉంటాం. ఇప్పుడు మనకి ఒక ఇల్లు ఉందంటే ఆ భూమి కొనుక్కుని మన ఇల్లు కట్టుకుంటే ఆ భూమి కొనుక్కున్న టైటిల్ ఉంటుంది, మనం అందులో ఇల్లు కట్టుకున్న ప్లాన్ ఉంటుంది, అంతే. ఇప్పుడు పలానా రఘురామకృష్ణరాజుకి పలానా ఇల్లు ఉందని చెప్పి చిక్కటి చిరునవ్వుతో ఉన్న ముఖ్యమంత్రి ముఖ చిత్రంతో మీ ఫోటో ఉండదు, అందులో ఓనర్ ఫోటో ఉండదు. సర్వాంతర్యామి, గ్రీకు నాగరికత, ఈజిప్షియన్ నాగరికత తరహాలో మరి ప్రభువే పాలించేవాడే ప్రభువు మాదిరిగా మరి రేపు మూడు నెలల తర్వాత కనుమరుగైపోయే జగన్మోహన్ రెడ్డి ముఖ చిత్రాన్నే మనం మన డాక్యుమెంట్గా ఉంచుకోవాలా? రేపు కొత్త ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మరి మారుస్తారా ఈ ముఖ చిత్రాలని? కొత్త పుస్తకం మళ్ళీ ప్రభుత్వ ఖర్చుతో ఇస్తారా? ఇవన్నీ పెద్ద బిలియన్ డాలర్ క్వశ్చన్స్ ఇవి. ఎందుకంటే ఆ హక్కే లేదు. ఒక ముఖ్యమంత్రి, ఐదేళ్ళు ఉండిపోయే ముఖ్యమంత్రి, మనం శాశ్వతంగా ఉండే మన డాక్యుమెంట్ల మీద మనం ఏహ్యభావం ప్రకటించే, మనకే చాలా చిరాకు అనిపించే, ఇప్పుడు నన్ను తీసుకెళ్లి కొట్టాడండి, కొట్టించాడండి, చూసి ఆనందించాడండి, నా డాక్యుమెంట్ మీద అతని ఫోటో నేను ఎందుకు వండిస్తాను? చింపేస్తాను ఫ్రంట్ పేజ్. తర్వాత మళ్ళీ కొత్త గవర్నమెంట్ ఇంకోటి అప్లై చేసుకుంటా. ఎవడో అలా.